అందరికీ నమస్కారం. ఈరోజు చూస్తున్న ఇల్లు వచ్చేసి 150 గజాల్లో వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూస్తున్నాము. Like and subscribe for more videos. 150 square యార్డ్స్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. ఇంటి ముందర 30 ఫీట్ల రోడ్డు ఉందండి. ఇంటి ముందర 30 ఫీట్ల రోడ్డు ఉంది. 150 square yards west facing house in Cheeriyala అండి. చీర్యాల దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఉంది. ర్యాంప్ మొత్తం కూడా గ్రనైట్తో డిజైన్ చేశారు. ఇది car parking area. Car parking area మొత్తం కూడా గ్రనైట్లో ఫ్లోరింగ్ చేశారు. False ceiling design, PVC boards use చేశారు. ఇది పిల్లర్స్కి కూడా టైల్స్ వేశారండి. పార్కింగ్లో పిల్లర్స్కి కూడా టైల్స్ వేశారు. స్టేర్ కేస్, గేట్ పిల్లర్స్ అండి. గేట్ పిల్లర్స్ మొత్తం కూడా గ్రనైట్తో డిజైన్ చేశారు. పార్కింగ్ ఏరియాలో వాల్స్కి మొత్తం కూడా టైల్స్ వేశారు. అవి కూడా 4x2లో టైల్స్ వేశారండి. మెయిన్ డోర్ ఇది. హాల్ చూస్తున్నారు. లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ వేశారండి. ఇంటి లోపల ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా పెట్టున్నారు. ఇది TV unit. 150 square yards west facing house, Cheeriyala, Dammaiguda municipality. ఇది పాసేజ్ ఏరియా అండి. పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బాత్రూమ్ అటాచ్డ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్కి. పాసేజ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. 150 గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. Like and subscribe for more videos. Passage అండి. పాసేజ్లో మనకు ఒక కామన్ బాత్రూమ్ ఉంది. ఇది కామన్ బాత్రూమ్. హాల్ చూస్తున్నారు. మెయిన్ డోర్ అండి. కార్వింగ్ కూడా చేస్తున్నారు డోర్కి. ఇది టీవీ యూనిట్. ఈ డైనింగ్ హాల్లోకి వెళ్తున్నాం. హాల్ నుంచి డైనింగ్ హాల్ చూస్తున్నారు.
ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుందండి. అలాగే ఇది పూజా షెల్ఫ్. ఇది కిచెన్ అండి. కిచెన్ నుంచి డైనింగ్కి వెళ్తున్నాం. డైనింగ్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. ఈస్ట్కి ఉంటుంది ఈ డోరు. ఇది ఈస్ట్ సెట్ బ్యాక్ అండి. ఈస్ట్ సెట్ బ్యాక్ చూస్తున్నారు. ఈస్ట్ సెట్ బ్యాక్ మొత్తం కూడా గ్రానైట్లో ఫ్లోరింగ్ చేశారు. ఇది వాష్ ఏరియా. ఇది సౌత్ సెట్ బ్యాక్ అండి. ఇది సంప్ అండి, మ్యానుహోల్ ఉన్నది. అలాగే నార్త్ ఈస్ట్ కార్నర్లో బోర్ ఉంది. ఇది north set back. North set back మొత్తం కూడా గ్రానైట్లో ఫ్లోరింగ్ చేశారు. ఇది పార్కింగ్ ఏరియాలోకి వచ్చాం. పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. స్టెప్స్ అండి. స్టెప్స్ కింద కూడా మనకి ఇంకొక వాష్ ఏరియా ఉంది. స్టెప్స్ కింద కూడా మొత్తం గ్రానైట్లో ఫ్లోరింగ్ చేశారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే టెర్రస్కి వెళ్దాం. అలాగే బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దామండి. West facing house, 150 square yards, plot dimension 30 by 45, slab area 1250 square feet, Cheeriyala, Dammaiguda municipality, Hyderabad.
ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 62 ల్యాక్స్ అండి, 62 లక్షలు.
ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు 9885224999 నెంబర్కి కాల్ చేయండి. Like, comment, share and subscribe. Thank you.